ఇవాళ మనం తెలుసుకోబోయే కథ గ్రామంలో రహస్య కళాదోపిడీలు. రావులపాడు అనే గ్రామంలో ప్రసిద్ధమైన గూఢచారి వీరనరసింహ జీవించేవాడు. వీరనరసింహ తన బుద్ధి, పరిశీలన కలిగిన నైపుణ్యం వలన గ్రామస్తులచే గౌరవింపబడేవాడు. ఒకరోజు ఉదయం సూర్యుడు గ్రామాన్ని సువర్ణ కాంతితో ముంచెత్తినప్పుడు వీర ఒక రహస్యమైన లేఖ పొందాడు. ఆ లేఖలో ఇటీవల గ్రామంలో జరిగిన కళాదోపిడీల గురించి వివరింపబడింది. ఆ లేఖ ప్రకారం ప్రతి దోపిడీకి సంబంధించిన కళాఖండం ఒక గుప్త సంకేతాన్ని కలిగి ఉంటుంది. ఆ సంకేతాలు కలిపి చూడబడితే గ్రామ చరిత్రలో మర్చిపోయిన ఒక చీకటి రహస్యం బయటపడుతుంది. ఆసక్తితో వీర తన పరిశోధనను ప్రారంభించాడు. మొదట గోప్యంగా దొంగిలించిన చిత్రంతో మొదలుపెట్టాడు. గ్రామ స్థాపన కార్యక్రమం యొక్క పురాతన చిత్రం. వీర ఆ చిత్రాన్ని పరిశీలిస్తూ గోడపై సున్నితమైన అవుట్లైన్ను గమనించాడు. అది ఒక గుప్త సందేశాన్ని కలిగి ఉంది. తన ఫ్లాష్లైట్ను ఒక ప్రత్యేక కోణంలో వెలిగించినప్పుడు కనిపించింది. ఆ సందేశం అతనిని తదుపరి దొంగిలించిన కళాఖండం, ఒక పౌరాణిక యోధుడి విగ్రహం వద్దకు తీసుకువెళ్ళింది. ఆ విగ్రహంలో ఒక రహస్య భాగం ఉంది. అందులో ఒక పాత ఫోటో ఉంది. గ్రామ అవుట్స్కర్ట్స్లో ఒక విసర్జించిన పురాతన భవనం. ప్రతి కళాఖండం తరువాత మరో సంకేతాన్ని అందిస్తూ వీరను గ్రామం రహస్య గతంలోకి లోతుగా తీసుకువెళ్ళింది. ఇతిహాసాలు పరిశీలిస్తూ, వృద్ధులను ఇంటర్వ్యూ చేస్తూ వీర ఒక కుంభకోణం గురించి తెలుసుకున్నాడు. అది రెడ్డి కుటుంబాన్ని చుట్టి ముడిపడినది. దశాబ్దాల క్రితం ఒక విషాదకర సంఘటనను దాచిపెట్టారు. ఆ కుటుంబం తమ శక్తిని ఉపయోగించి నిజాన్ని దాచిపెట్టారు. ప్రతి సంకేతం సహాయంతో వీర విశ్వాసం, నిశిష్ట ప్రేమ, ప్రతీకారం కథను అర్థం చేసుకున్నాడు. ఈ దోపిడీలన్నీ గ్రామ చరిత్ర, దాని రహస్యాల గురించి పూర్తిగా తెలిసిన వ్యక్తికే ప్రణాళికబద్ధమైనవి అని తెలుసుకున్నాడు. అతని పరిశోధన పాత కుటుంబ శత్రుత్వాలు, గ్రామం కింద గుప్త గుహలు, కుటుంబ వారసత్వాలలో దాచిన కోడ్స్ను బయటపెట్టింది. చివరకు సంకేతాన్ని కలిపి వీర ఆ కుంభకోణం వెనుక ప్రణాళికా విధాయకుడు రెడ్డి కుటుంబం నుండి వేరుగా ఉండే కొడుకు అని తెలుసుకున్నాడు. అతను తన తల్లికి జరిగిన అన్యాయానికి ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడు. దోపిడీలను ఎత్తగడుతూ అతను నిజాన్ని బయటపెట్టాలని అనుకున్నాడు.
ఒక క్లైమాక్స్ సన్నివేశంలో పాత రెడ్డి భవనంలో వీర అతన్ని ఎదుర్కొన్నాడు. అతను తన తల్లితో వేరే కుటుంబానికి చెందిన వ్యక్తితో ప్రేమ వ్యవహారం, ఆమె అసామయిక మరణం గురించి తెలియజేశాడు. ఆ కుంభకోణం కుటుంబ ప్రతిష్టతను కాపాడేందుకు దాచిపెట్టబడింది. వీర తన న్యాయ సంకల్పంతో అతన్ని తలవంచి న్యాయం జరగాలని మాటిచ్చాడు. ఆ కుంభకోణం బయటపడడం గ్రామాన్ని కుదిపివేసింది. కానీ అది చాలా ఆలస్యం అయినా న్యాయం తీసుకొచ్చింది. కేసు పరిష్కారమయ్యాక వీర గ్రామం చెరువు దగ్గర నిలబడి తను విప్పిన రహస్యాల గజ్జెలను పరిశీలిస్తున్నాడు. రావులపాడు గ్రామం ఇక పాతదానిగా ఉండదు. కానీ నిజం చివరికి విజయం సాధించింది, న్యాయం నమ్మిన ఒక గూఢచారి వలన. ఈ కథ యొక్క సందేశం ఏమిటంటే, ఎంత గాడితో తవ్వి దాచినా సత్యం ఎప్పటికైనా వెలుగులోకి వస్తుంది. న్యాయం ఆలస్యం కావచ్చు, కానీ అనివార్యం. అబద్ధాలు మరియు మోసాలు గతాన్ని ఎప్పటికీ పోగొట్టలేవు. నిజాయితీ మరియు పట్టుదలతో సత్యాన్ని వెలికి తీయాలనుకునే వారు చివరికి విజయం సాధిస్తారు. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.